నమస్కారం, నా పేరు ముదిగొండ రాంబాబు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక వృద్ధాల సంఘం జిల్లా అధ్యక్షుడిని. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక వృద్ధాల సంఘం పాల్వంచ కమిటీ వీరి ఆధ్వర్యంలో ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో ఆమదాలవలస మండలం కొత్తవలస గ్రామంలో రజక బిడ్డపై దాడులు జరిగినాయి. ఆ దాడులకు సంబంధించిన సమాచారం మేరకు ఇప్పటివరకు పోలీసు వారు అందరినీ అరెస్ట్ చేయలేనది ఇన్ఫర్మేషన్. అదేవిధంగా ఆ దాడిలో ఒక వయోవృద్ధురాలు మరణించిందనేది విషయం మాకు తెలిసింది. మరి ఈ మరణించిన విషయం మీద పోలీసు వారు ఎందుకు చర్య తీసుకోవటం లేదు? మరి ఈ దెబ్బలు తిరిగిన ఈ ఐదారుగురు రజకులపై అంత విచక్షణ రహితం కొట్టి తలలు పగిలి రక్తం గారి సావు బతుకుల్లో ఉన్న వారికి ప్రభుత్వం ఎటువంటి రక్షణ ఎందుకు కల్పించటం లేదు? వారికి మెరుగైన వైద్యం ఎందుకు చూపించటం లేదు? మరి ఈ రెండు రాష్ట్రాలల్లా రజకులను ఎవరైనా కొడితే దిక్కే లేదని అనుకుంటున్నారా? ఖబర్దార్ రాజకీయ నాయకులు, అలా అర్థం చేసుకోండి. మీ రాజకీయ స్వప్రయోజనాల కోసం మా రజక బిడ్డలను వాడుకుంటే ఊరుకునేది లేదు. ఈ రెండు రాష్ట్రాల రజకులకి ఏది ఏమి జరిగినా రజక వృత్తిదారుల సంఘం భద్రాద్రి జిల్లా కమిటీ అండ ఉంటుందని తెలుసుకోవాలి. అదేవిధంగా ఈ ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా రెండు రాష్ట్రాలలో ఉవ్వెత్తున పోరాటాలు జరిగే స్థాయికి తీసుకురాకముందే మా రజక బిడ్డ వయోవృద్ధురాలు చనిపోయిన కుటుంబానికి అక్కడ ప్రభుత్వం కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. అదేవిధంగా ఆ గ్రామంలో మరింత కొంతమంది దెబ్బలు తిన్న మా రజక కుటుంబ సభ్యులకి ఒక్కొక్కరికి 25 లక్షల రూపాయలు పైగా ఆర్థిక సాయం అందించాలి, మెరుగైన వైద్యాన్ని అందించాలి. లేని పక్షంలో మా తెలంగాణలో, ఆంధ్రాలో రెండు రాష్ట్రాల్లో ఉన్న రజకులు అన్ని సంఘాలందరూ ఏకకట్టంగా ఒకే దారి మీదకి వచ్చి ఒక భారీ ఎత్తున రెండు రాష్ట్రాల ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి తెలియజేస్తున్నాం. అయ్యా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మీరు పరిపాలనలో అనుభవజ్ఞానులు. ఇటీవలనే రజకుల సమస్యలపై స్పందించి మీరు కొన్ని ఏరియాలు ప్రదర్శనలో చూశారు. మరి మా జీవన శైలి, మా పరిస్థితి ఎట్లుంటుందో మీకు అర్థమవుతుంది. మీ ప్రభుత్వం అక్కడ ఉంటుంది, మీరు అర్థం చేసుకోండి. రజకుల మీద దాడి చేశాం కదా, ఇది రాజకీయంగా పూస్తే మీ సామాజిక వర్గంలో ఉన్న మీకు సంబంధించిన రాజకీయ నాయకుల వల్ల మీ ప్రభుత్వానికి అప్రతిష్ట పాలయ్యే పరిస్థితి వస్తుంది. మరి రజకులందరినీ మీరు దూరం చేసుకుంటారా, మా రజక సమాజాన్ని మీరు కాపాడతారా అనే దాంట్లో మీరు ముందుండాలని అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు సేవకు మారుపేరని చెప్తారు. మా రజక బిడ్డలు ఒక పక్క రక్తపు మడుగుల్లో కొట్టుకుపోతున్నారు, ఒక పక్క మరణ హోమం జరుగుతుంది. మరి వీళ్ళకి రక్షణ ఏది?
వీళ్ళ కుటుంబాలకి ఎక్స్గ్రేషియా అయ్యి రైతులకు అన్యాయం జరిగిందంటే అన్నయ్య గారి దగ్గర బోల్డంత డబ్బు అడిగి పెంచారు. మరి మా రజక కుటుంబం అనేక రకాల బాధల్లో ఉంది. వీళ్ళకు కూడా చనిపోయిన కుటుంబానికి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలా, 25 లక్షల పైగా ఒక్కొక్క కుటుంబానికి దెబ్బలు తగిన వ్యక్తులకు ఇవ్వాలి. వాళ్ళని తక్షణంగానే అరెస్ట్ చేసి రిమాండ్ చేయాలి. ఇంకా కొంతమంది దొరకలేదని అంటున్నారు. ఇది కరెక్ట్ పద్ధతే కాదు. లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉంటే ఎంతసేపట్లైనా వాళ్ళని అరెస్ట్ చేయగలుగుతారు. రాజకీయ ఒత్తిళ్లతోని అదే విధంగా చూస్తే మా తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో ఉన్న రజకులందరూ ఏకమటే గలమెత్తే పరిస్థితి వస్తుంది. మీరు కూడా అర్థం చేసుకొని వెంటనే ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక వృద్ధాల సంఘంగా మేము ఆ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. జై రజక, జై రజక, రజకుల ఐక్యత, రజకుల ఐక్యత. కళింగ వాసులు వెంటనే అరెస్ట్ చేయాలి. కళింగ వాసులను, అగ్రకుల కళింగ వాసులను వెంటనే అరెస్ట్ చేయాలి. అగ్రకుల కళింగ వాసులు వెంటనే అరెస్ట్ చేయాలి. నిందితుల్ని రిమాండ్కు తీసుకోవాలి. నిందితుల్ని రిమాండ్కు తీసుకోవాలి. రజకుల కుటుంబానికి ఎక్స్గ్రేషియా కోటి రూపాయలు ఇవ్వాలి. మృతులైన కుటుంబానికి కోటి రూపాయలు ఇవ్వాలి. ఒక్కొక్కరికి 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. రజకుల ఐక్యత, రజకుల ఐక్యత.